అమ్మకేమీ తెలియదు. నిజమే, అమ్మకేమీ తెలీదు! ఆడదై పుట్టినందుకు నీకన్నీ అమర్చి పెట్టడం తప్ప అమ్మకేమీ తెలీదు! నువ్వు తిన్న కంచంలో మిగిలిన ఆ నాలుగు మెతుకులను చూసి ఈరోజు నా కొడుకు సరిగా తినలేదని తెగ బాధపడడం తప్ప అమ్మకేమీ తెలీదు! అందరికీ దగ్గరుండి కొసరి కొసరి వడ్డించి తను తిందో లేదో మర్చిపోయిన అమ్మకి తను తినలేదన్న విషయం గుర్తొచ్చినప్పుడు అమాయకంగా నవ్వుకోవడం తప్ప అమ్మకేమీ తెలీదు! ఒక్కసారైనా సెలవు తీసుకో అమ్మా అంటే ఒకేసారి సెలవు తీసుకుంటానని చెప్పిన అమ్మకు కుటుంబాన్ని ప్రేమించడం తప్ప తనను తాను ప్రేమించుకోవడం అసలు తెలీదు! ఇంత పెద్ద ప్రపంచాన్ని నీకు పరిచయం చేసిన అమ్మకు తన ఇల్లు, కుటుంబం అనే చిన్న ప్రపంచం తప్ప అమ్మకేమీ తెలియదు! మదర్స్ డే రోజు ఎక్కువగా ప్రేమించి మిగతా రోజుల్లో తక్కువగా ప్రేమించడం తప్ప మనకేమీ తెలియదు. హ్యాపీ మదర్స్ డే అమ్మ. అమ్మకేమీ తెలియదు. నిజమే, అమ్మకేమీ తెలియదు! ఆడదై పుట్టినందుకు నీకన్నీ అమర్చి పెట్టడం తప్ప అమ్మకేమీ తెలీదు! నువ్వు తిన్న కంచంలో మిగిలిన ఆ నాలుగు మెతుకులను చూసి ఈరోజు నా కొడుకు సరిగా తినలేదని తెగ బాధపడడం తప్ప అమ్మకేమీ తెలియదు! అందరికీ దగ్గరుండి కొసరి కొసరి వడ్డించి తను తిందో లేదో మర్చిపోయిన అమ్మకి తను తినలేదన్న విషయం గుర్తొచ్చినప్పుడు అమాయకంగా నవ్వుకోవడం తప్ప అమ్మకేమీ తెలీదు! ఒక్కసారైనా సెలవు తీసుకో అమ్మా అంటే ఒకేసారి సెలవు తీసుకుంటానని చెప్పిన అమ్మకు కుటుంబాన్ని ప్రేమించడం తప్ప తనను తాను ప్రేమించుకోవడం అసలు తెలీదు! ఇంత పెద్ద ప్రపంచాన్ని నీకు పరిచయం చేసిన అమ్మకు తన ఇల్లు, కుటుంబం అనే చిన్న ప్రపంచం తప్ప అమ్మకేమీ తెలియదు! మదర్స్ డే.